హ్మ్. అవును.
పైన మనం వాడిన కరెంటు బిల్లు ఏమో ఏడు వేలట, ఈ రెండు వేలట.
హ్మ్. హ్మ్.
ఈ ప్రతి ఒక్కళ్ళకి వస్తాయి కదా ఈ నెల, వచ్చే నెల ఇంకా పెరుగుతాయి.
అదే. అవును. హ్మ్. అవును.
ఇది సగం బాధుడే, వచ్చే నెల ఇంకా పూర్తి బాధుడు ఉంది.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇవన్నీ డైవర్ట్ అవ్వాలంటే ఇంకో చర్చ రావాలి.
అదే కదా! హ్మ్. హ్మ్.
కాబట్టి ఇష్యూ డైవర్షనల్ టాక్టిక్స్ అనేది నడుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, లా లాస్ట్ టైము ఏం జరిగిందంటే ఇవన్నీ jagan వచ్చిన తర్వాత ఈ పథకాలు పెట్టడం, ఆహ్, వాళ్ళకి ఏదో రూపంలో రకరకాల రూపంలో డబ్బులివ్వడం, లేదంటే ఈ ఇళ్ల స్థలాలను ఇవన్నీ వచ్చినప్పుడు ఆంధ్ర వాళ్ళు చాలా మంది తెలంగాణలో ఉన్న వాళ్ళు తిరిగి ఇక్కడికొచ్చేసారు. హైదరాబాద్ నుంచి ఆహ్, తెలంగాణలో వివిధ చోట్ల ఉన్న వాళ్ళని. ఇప్పుడు ఇది కంటిన్యూ అయితే మళ్ళీ యథావిధిగా అక్కడ కరెంట్ బిల్లులే బెటరు, ఇక్కడ కరెంట్ బిల్లులు పెరిగిపోయినాయి, ఇక్కడ ఏమీ రావట్లేదంటే మళ్ళీ వాళ్ళు యథావిధిగా తిరిగి మళ్ళీ పెట్టా బేడ సర్దుకొని ఎళ్ళిపోతారేమో.
అంటే సింపుల్ అండి, ఇక్కడ పాయింట్ ఏంటంటే జనాలకి ప్రయోజనం కలిగించడమా లేదు. ఇప్పుడు మీరు అన్నట్టు ఇళ్ళకే ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అప్పట్లో ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి, అమరావతి కుంభకోణం అని వైసీపీ వాళ్ళు ఏం ప్రొజెక్ట్ చేశారు? భూములు ఇచ్చారు కదా వీళ్ళు, ఇచ్చిన దానికి బదులుగా రిజిస్ట్రేషన్ చేయాలి కదా, పన్నెండు వందల గజాలు.
అవును. హ్మ్.
కోర్టు కూడా ఆర్డర్ వేసింది కదా రిజిస్ట్రేషన్ చేయమని.
హ్మ్. అవును.
రిజిస్ట్రేషన్ చేస్తే ఇన్ని వేల మంది రాలేదు అని చెప్పారా లేదా? వాళ్ళు ఎవరు అసలు, స్థలం ఎవరిది, ఎవరిచ్చారు, ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించుకోవట్లేదు?
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వం పేపర్లలో అడ్వర్టైజ్ కూడా చేసింది, రండి యాడ్ చేయించుకోండి అని.
అవును. హ్మ్.
ఐదు వేల మందో ఆరు వేల మందో రాలేదన్నారు కదా, ఎవరు వాళ్ళు?
అవును. హ్మ్.
భూమి ఇచ్చి తీసుకోనోళ్ళు.
హ్మ్. అవును.
అప్పుడు ఏదో తేడా జరిగింది అని వైసీపీ వాళ్ళు చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడేంటి, స్థలాలు ఇచ్చారు, తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తీసుకోని వాళ్ళు తొమ్మిది లక్షలు అని చెప్తున్నారు.
అవును. అవును.
ఇప్పుడు ఆ కారణంగా తొమ్మిది లక్షలు క్యాన్సిల్ చేస్తారు.
యెస్. అంతే.
సరిగ్గా చెప్పాలంటే కొంతమందికి అది ఇచ్చే టైంలోనే కదా ఆగిపోయినాయి, కోర్టు ఆపిచ్చింది కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమరావతిలో ఇచ్చిన వాళ్ళు దగ్గర దగ్గరగా అరవై వేలు డెబ్బై వేలు.